దేవుని బిడ్డలారా, దేవుడు ఎలాంటి వాడంటే వర్తమాన భూత భవిష్యత్తు కాలాన్ని ఆయన ఎరిగిన దేవుడు. హల్లెలూయా. వర్తమాన భూత భవిష్యత్తు కాలములలో ఉండేవాడు అంటే గతములో నీవు నిరుద్యోగంలో ఉన్నావా, పేదరికంలో ఉన్నావా, కరువులో ఉన్నావా, కష్టములో ఉన్నావా, నీ గత స్థితిని ఎరిగినవాడు, నీ దీన స్థితిని ఎరిగినవాడు. నీవు గతములో ఆకలితో అలమటించావు, పేదరికంతో అలమటించావు, కరువుతో అలమటించావు, ఉండటానికి ఇల్లు లేక అలమటించావు, త్రాగటానికి నీళ్లు లేక అలమటించావు, వస్త్రాలు లేక అలమటించావు. నీ దీన స్థితిని, దరిద్రపు స్థితిని, పేద స్థితిని, కరువు స్థితిని, నీ కష్టాలు, కన్నీళ్లు, శ్రమలు, ఉపవాస ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, ఇదిగో నీవు దేవుని సన్నిధిలో చేసిన పని, పరిచర్య, సేవ గతమంతా కూడా ఎరిగిన దేవుడు. ఎరిగి భవిష్యత్తు నీ చరిత్ర ఎలాగ ఉంటుందో ఆయన సన్నిధిలో నీ గురించి నా గురించి ఆయన గ్రంథములో లిఖితము చేయబడి ఉంటుంది. హల్లెలూయా.